మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే యూత్, యువకులు. ఈ యువకులు ఎంత ముఖ్యమైన వాళ్ళు ఈ భూమికి, ఈ యొక్క భారతదేశానికి, ఈ సమాజానికి అనేదని మర్చిపోతున్నారు. ఎందుకు ఈ వాక్యం చెప్తున్నానంటే, ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత కొత్త కొత్త టెక్నాలజీ వస్తుంది, కానీ ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత యువకులు నైంటీ పర్సెంట్ చెడు వ్యసనాలకి, చెడు అలవాట్లకి, రకరకాల ఆయన చెడు వాటికి బానిసలు అవుతున్నారు. దాంట్లో ఒక భాగమే ఈ బైక్ రేసింగ్. ఈ బైక్ రేసింగ్ కూడా వాళ్ళు రకరకాల సౌండ్స్ చేస్తూ ర్యాకెట్ లాగా దూసుకెళ్ళడము అంత దారుణంగా చేస్తున్నారు. యువకులారా, మీరు ర్యాకెట్ లాగా తీసు దూసుకుపోవాల్సింది బైక్ మీద కాదు, మీ యొక్క భవిష్యత్తులో, చదువులో, సమాజంలో ఉన్న ప్రజలకి మనం ఏమి ఇవ్వగలుగుతాము, నన్ను కన్న తల్లిదండ్రులకి నేను ఎంత పేరు ప్రఖ్యాతలు తేగలుగుతాను, నా చుట్టూ ఉన్న వాళ్ళకి నేను ఏం చేయగలుగుతాను, ఇలాంటి వాటిల్లో ర్యాకెట్ లాగా తీసుకెళ్ళాలి. అంతేకాని బైక్ ఎత్తుకొని ఓ సౌండ్లు చేస్తా పోవడం గొప్ప కాదు. దానివల్ల ఏం జరుగుతుందో ఆలోచన చేయండి. నిన్ను నమ్ముకొని మీ అమ్మ నాన్న బైక్ తీసిచ్చింది స్పీడ్గా పోయేసి ఇతరులను ఇబ్బంది పెట్టమని కాదు, నీ అంతటా నువ్వు ఇబ్బందులు పడమని కాదు. నీ అంతటా నువ్వే బైక్ తీసిచ్చి అందులో పెట్రోల్ పోసిచ్చి నీకు పంపిస్తే నువ్వు ర్యాకెట్లాగా పోతా ఉండి అక్కడ ఏదైనా జరగరాని జరిగి నువ్వు ఒక్కడే పడిపోయి నీకు ఏదైనా జరిగితే మీ ఇంట్లో వాళ్ళు పడలేసుకుంటారు. అయినా సరే ఎంత కష్టం, లక్ష రూపాయల బైక్ దాన్ని రిపేర్ చేయడానికి మళ్ళీ ఒక ఇరవై ముప్పై వేల ఖర్చు, మళ్ళీ నీకు ఏదైనా దెబ్బలు తగిలింటే హాస్పిటల్ ఖర్చు, ఇన్ని ఖర్చులు చేయాలి. అవసరమా? నువ్వు ఏం పీకావనేసి నీకు ఇవన్నీ చేయాలా చెప్పు? ఇవన్నీ ఏం పీకావనేసి ఆలోచన చేయి. నీ అంతటా నీకు జరిగితే, అదే ఏరే వాళ్ళకి జరిగితే అసలు నువ్వెవరు వాళ్ళకి ప్రమాదం కలిగించడానికి చెప్పు? నువ్వెవడవి? నీ వల్ల ఒక ప్రాణం తీసుకోవడానికి, తీపించడానికి ఒక ప్రాణం పోతుంది, ఒకవేళ కాలు ఇరగవచ్చు, ఆ బైక్ ప్రాణం డ్యామేజ్ అవ్వచ్చు, వీటన్ని ఖర్చు ఎవడు పెట్టుకుంటాడు? నువ్వు పెడతావా? నీవు సంపాదిస్తున్నావా? మీ అమ్మా నాన్నే పెట్టాలి. ఎందుకు మీకు అంత గర్వం పనికొస్తుందా చెప్పు? యాంటి వస్తుంది మీకు అంత ఇది? ఆలోచన చేయండి, ఆలోచన చేయండి.
ఒక మాట గుర్తుపెట్టుకోండి, ఈరోజు నువ్వు ఇరవై సంవత్సరాలు చదివే చదువు నిన్ను ఎనభై సంవత్సరాలు బతకనిస్తుంది. అదే నువ్వు ఇరవై సంవత్సరాలు చదవడం ఎందుకు, ఎవరు చదువుతాడులే అని ఆలోచన చేసావంటే ఎనభై ఏళ్ళు నువ్వు గాడిద కన్నా హీనంగా బతకాల్సి వస్తుంది. కష్టాలు పడి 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 రోజుకి ఎందుకురా ఈ జీవితం అనిపిస్తుంది. అందుకే నువ్వు ఇరవై సంవత్సరాలు నువ్వు కష్టపడి చదివావంటే ఎనభై ఏళ్ళు నువ్వు ఆరామ్స్గా బతకొచ్చు. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్క యువకులు గుర్తుపెట్టుకోవాలి. అలాగే తల్లిదండ్రులు కూడా సరే, వాళ్ళు అడిగిందంతా తీసిచ్చేయకండి. అల్లారు ముద్దుగా పెంచుకున్నాం నా కొడుకు, నీ కొడుకేనమ్మా, రేపు జరిగితే జరగరాని ఏదైనా జరిగితే నీ కొడుకే ఉండడే, అది కూడా ఆలోచించేయమ్మా, అది కూడా ఆలోచించేయి. నువ్వు పంపిస్తున్నది రోడ్డు పైకి, నీ కొడుకు నెమ్మదస్తుగానే పోతా ఉన్నాడు నువ్వు అనుకుంటా ఉన్నావు. బయట వచ్చి చూడు నీ కొడుకు ఏం చేస్తున్నాడో, ఇవన్నీ కూడా చూడాలా. ఇవేమి చూడకుండా ఎట్టా? నీ కొడుకు నిజాయితీ పరుడా కాదనేది నీ కొడుకు పెంచుకుని అవతారమే తెలిసిపోతుంది. డ్రెస్సింగ్ స్టైలు, హెయిర్ స్టైల్ చెప్పేస్తుంది నీ కొడుకు మంచోడా కాదా ఎలాంటి వాడనేసి హెయిర్ స్టైలే చెప్తుంది. ఇవన్నీ కూడా గుర్తు చేసుకోలేకులు. రకరకాల విచిత్ర విచిత్రమైన హెయిర్ స్టైల్స్, గడ్డాలు, ఎందుకండి ఇవన్నీ? గుర్తు పెట్టుకోండి, నువ్వేమిస్తే తిరిగి నీకు అదే వస్తుంది. అది బాగా గుర్తుపెట్టుకో, నువ్వేమిస్తే తిరిగి అదే వస్తుంది. నువ్వు స్పీడ్గా పోతున్నావు అంటే నీ ప్రాణం కూడా స్పీడ్గా పైకి వెళ్ళిపోతుంది. ఇది పక్కాగా జరుగుతుంది. నీ ఫ్రెండ్స్లోనే అలా జరుగుండొచ్చు, కానీ మనకు బుద్ధి రాదు, మన అమ్మా నాన్నలకు కూడా బుద్ధి రాదు. ఏం చెప్పం, నా కొడుకు బుద్ధి మాత్రం, నా కొడుకు బుద్ధి మాత్రం, నేను పర్ఫెక్ట్గా పెడుతున్నాను అనుకుంటా. తప్పే లేదు అలా అనుకోవడము. కానీ బిడ్డ ఏం చేస్తున్నాడో గమనించాల్సిన పని కూడా మనదే. ఆలోచన చేయండి తల్లిదండ్రులారా, ఆలోచన చేయండి. కేవలము ఆలోచన మాత్రమే చేయమన్నాను. లైఫ్ అనేది ఒకే ఒక లైఫ్. ఈ లైఫ్ని ఎలా పడితే అలా నాశనం చేసుకోకూడదు. దయచేసి నాశనం చేసుకోండి. ఆలోచన చేసి బైక్ నడిపేటప్పుడు నెమ్మదిగా నీ యొక్క గమ్యస్థానాన్ని వెళ్ళేసి చేరుకో. ఏదో నువ్వు ఎంతో బిజీ షెడ్యూల్స్, నీవు అక్కడ పోయి సంతకాలు పెట్టకపోతే చాలా మందికి చాలా ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి, చాలా మంది జీవితాలు నాశనం అయిపోతాయి అనే విధంగా ర్యాకెట్ లాగా ఓని పరిగెత్తా పోతుంటారు. అది రాంగ్ రూట్ అయినా కావచ్చు, అడ్డదారిలో కావచ్చు, ముసలోళ్ళు పోతున్నా సరే, ఎవరు పోతున్నా I don't care. నేను బండి స్టార్ట్ చేస్తే నా ముందర ఎవడైనా సరే తప్పుకోవాల్సిందే.
తప్పుకుంటారు నాయనా, కానీ భగవంతుడు ఏదో ఒక రోజు నిన్ను ఈ భూమి నుంచి తప్పించేస్తాడు. అలా ఎందుకంటే ఆ మాట అంటున్నానంటే, నువ్వు ఏది ఇస్తే తిరిగి అదే వస్తాను చెప్పినావు కదా, అలాగే ఏ ఆయుధం పట్టుకున్నాడో ఆ ఆయుధంతోనే కూడా పోతాడు. నువ్వేమీ తెలియకుండా అమ్మా నాన్నలు పెంచుతా ఉండొచ్చు. కొద్దిగా ఆలోచన చేసుకొని నడుచుకోండి దయచేసి యువకులారా, దయచేసి ఆలోచన చేయండి, దయచేసి ఆలోచన చేయండి. ఇరవై ఏళ్ళు కష్టపడి చదువుకున్నావంటే ఎనభై ఏళ్ళు చదవచ్చు. ఈ యొక్క మాటను గుర్తుపెట్టుకో, నువ్వు ఏదైతే ఇస్తావో నీకు తిరిగి అదే వస్తుంది అనేసి ఈ యొక్క వాక్యాన్ని కూడా గుర్తుపెట్టుకోమనేసి యువకులందరికీ సవ్యంగా వినిపించుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా బైక్ నడపండి, హ్యాపీగా బైక్ నడుపుకోండి, అలాగే పక్కన ఇబ్బంది పెట్టకుండా బైక్ నడుపుకోండి, మీరు సంతోషంగా ఉండండి, అందరినీ సంతోషంగా పెట్టండి. ఓకేనా? ఈ యొక్క వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, ఈ యొక్క వీడియో పది మందికి షేర్ చేయండి. ప్రతి ఒక్క కుటుంబంలో తల్లిదండ్రులు తెలుసుకుంటారు, వాళ్ళ యొక్క బిడ్డకి మంచి అది చెప్పుకుంటారు. ప్రతి ఒక్క యువకులు కూడా ఈ యొక్క వీడియోని చూడండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ.